ఓం శాంతి. ఈరోజు మమ్మ యొక్క 52 విశేషతల్లోని 35వ, 36వ పాయింట్స్ తెలుసుకుందాము. అందులోని 35వ పాయింట్, మమ్మ అమృతవేళ 2 గంటలకి లేచి ఒంటరిగా కూర్చొని యోగం చేసేవారు. 3:30కు రెడీ అయి బయటకు వచ్చేవారు. 4 గంటల నుండి 5 గంటల వరకు సామూహిక యోగం ఉండేది. అందులో మమ్మ తప్పనిసరిగా వచ్చేవారు. ఆ తర్వాత స్నానం, నిత్యకర్మలు పూర్తి చేసుకొని టిఫిన్ తర్వాత 9 గంటలకు ఉదయం మురళి ఉండేది. అందులో కూడా మమ్మ వచ్చేవారు. ఆ తర్వాత ఒక్కొక్క రోజు ఒక్కొక్క అక్కయ్యని సందలిపైన జ్ఞానం యొక్క ఏదో ఒక పాయింట్ పైన అర్థం చేయించమని చెప్పేవారు. ఈ విధంగా మమ్మ అందరికీ భాషణ చేయడం, క్లాస్ చేయించడం నేర్పించేవారు. ఆ తర్వాత సేవ చేసేవారు. మధ్యాహ్నం భోజనం తర్వాత విశ్రాంతి ఉండేది. మమ్మ సాయంత్రం 5 గంటలకు ఆఫీస్లో కూర్చునేవారు మరియు యజ్ఞవత్సలకు టోలీ తినిపించేవారు. మాకు ఎప్పుడైనా టోలీ తినాలనిపిస్తే మమ్మ ఆఫీస్కి వెళ్ళి తీసుకునే వాళ్ళము. ఆ తర్వాత మమ్మ ఆఫీస్ పనులు చూసుకునేవారు.
రాత్రి భోజనం తర్వాత మమ్మ కచహరి చేయించేవారు.
36వ పాయింట్, మమ్మకి ముందు నుండే అవ్యక్త రూపము మరియు ఫరిష్తా రూపము ఉండేది. మా పురుషార్థము ప్రోగ్రాం ప్రమాణంగా ఉండేది. కానీ మమ్మ పురుషార్థం న్యాచురల్గా ఉండేది, సహజ రీతిలో ఉండేది. అందుకని వారు సహజ రూపంలో సంపూర్ణతను పొందారు. ఓం శాంతి.